హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఇప్పుడే అందిన వార్త అండి, హోంమంత్రి వనితపై అయితే దాడి, హాస్పిటల్కి తరలింపు. సో వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. ఏపీలో మరోసారి వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి రానున్నదా? వైఎస్ జగన్ ప్రజా ఆదరణ భరించలేక ఈ విధంగా దుశ్చర్యలకు పాల్పడుతోందా? ఇక ప్రతిపక్ష కూటమికి వెన్నులో వణుకు పుడుతుందా అంటే కొన్ని ఘటనలను చూస్తే అవును అనే సమాధానాలు వస్తూ ఉన్నాయండి. తాజాగా మహిళా నేత రాష్ట్ర హోంమంత్రి తానేటి వనితపై అయితే దాడి ఘటన కూడా చోటు చేసుకుంది. సో వైసీపీ తిరిగి అధికారంలోకి రానున్నట్లు తెలుసు అర్థమవుతుందని ఈ ఘటనలో ఈ దాడిని తెలుగుదేశం గూండాలు యత్నించినట్లు వైసీపీ ఆరోపిస్తోంది. సో ఇంతకు ఏం జరిగింది అంటే ఏపీ ఎన్నికలు రోజు రోజుకు రసవత్తంగా మారుతున్నాయి. పోలింగ్ తేదీ దగ్గర పడుతున్న రాజకీయ సమీకరణాలు మారిపోతూ ఉన్నాయి దగ్గర పడే కొద్దీ అండి. ఇక ప్రచారానికి కొద్ది రోజుల ముందు కొద్ది రోజుల సమయం ఉండడంతో పార్టీలన్నీ కూడా ప్రచారం హోరెత్తిస్తూ ఉన్నాయి. ఈ క్రమంలోనే అధికార మరియు ప్రతిపక్ష పార్టీల పార్టీల మధ్య అయితే మాటల తూటాలు పేలుతున్నాయి. కానీ కొన్నిసార్లు శృతి మించుతున్నాయి. తాజాగా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి తానేటి వనితపై దాడి జరిగింది. ఏకంగా రాష్ట్ర హోంమంత్రిపైనే దాడికి కొంతమంది యత్నించడంతో ఈ ఘటన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే సంచలనంగా మారింది. ఎన్నికల ప్రచారంలో భాగంగా తూర్పుగోదావరి జిల్లాలోని గోపాలపురం నల్లజర్లలో హోంమంత్రి తానేటి వనిత ప్రచారంలో పాల్గొన్నారు. మంత్రి వనిత మంగళవారం అర్ధరాత్రి ప్రచారం ముగించుకొని స్థానిక మాజీ జెడ్పీటీసీ సుబ్రహ్మణ్యం ఇంటికి వెళ్లారు. ఈ సమయంలో ప్రతిపక్ష పార్టీ నేతలు, కార్యకర్తలు వైసీపీ నేతలతో గొడవ దిగారు. ఈ క్రమంలోనే వైసీపీ ప్రచార వాహనాన్ని అయితే కొందరు దుండగులు ధ్వంసం చేశారు. ఆ తర్వాత హోంమంత్రి తానేటి వనితపైకే దూసుకెళ్లారు. సో వెంటనే అప్రమత్తమైన భద్రతా సిబ్బంది హోంమంత్రిని అయితే ఓ గదిలోకి తీసుకెళ్లి భద్రత కల్పించారు. సో వివరాలు అయితే ఇలా ఉన్నాయి.